ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
గంగాధర, గుడ్ మార్నింగ్ పా. రాకేష్ గారు. అమ్మఒడి రవి మమతమ్మకు బాగా తినేస్తుంది. ఇంకా మంది లేదు. మందు ఉన్నప్పుడు బాగుందా? అప్పుడు బిజినెస్ అంతా జగన్ సార్ ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు
మేము ముందు మిడ్ డే మీల్స్ చేస్తా అంటే హై స్కూల్లో, అది అయిపోయిన తర్వాత ఇది
ఇది చేసుకుంటున్నారు.
గవర్నమెంట్ చేంజ్ అయితేనే తీసేస్తారు.
సో అంగడికి వచ్చే వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది అంటారు, జగన్ అన్నది బాగుంది, జగన్ అన్నదే బాగుంది అంటున్నారా అంగడికి వచ్చే వాళ్ళు?
జగన్ అనేది బాగుంది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అస్తిత్వానికి వచ్చినప్పటి నుంచి కూడా మనం చూసినాం, ఎట్లయితే వాళ్ళు సూపర్ 6 హామీ అమలు చేసే దాంట్లో పెద్ద ఫెయిల్యూర్గా ఉన్నారు. అయితే నిన్న ఎన్టీఆర్ గారు వర్ధంతి సందర్భంగా పోలిట్ బ్యూరో సభ్యుడైన శ్రీనివాసరెడ్డి గారు, అంటే మాధవిరెడ్డి గారు, ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు భర్త మాట్లాడుతూ, లోకేష్ గారు యువ నాయకుడు, మళ్ళా ఆయన ఒక్క నాయకత్వం కావాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికని ఆయన డిప్యూటీ సీఎంగా మేము ఆయన్ని ప్రపోజ్ చేస్తామనే మాట మాట్లాడినారు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఎంతగా వాళ్ళ దాంట్లో అందరూ కూడా కలిసిపోతున్నారు అనే దానికి ఇదే సంకేతంగా ఉంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తే పవన్ కళ్యాణ్ గారు చాలా యాక్టివ్గా అయిపోయినారు. చాలా యాక్టివ్గా అవుతూ అక్కడక్కడ పార్టీ గురించి కూడా డ్యామేజింగ్ స్టేట్మెంట్స్ ఇవ్వడం కూడా మనం చూస్తున్నాము. ఎక్కడ మళ్ళా ఆయన సంక్రాంతి తర్వాత ప్రజల్లో వెళ్తాననే మాట కూడా మాట్లాడినారంట. ఇవన్నీ కూడా టీడీపీలో అభద్రతా భావము బాగా కనబడతా ఉంది. నిన్న ఏబిఎన్ ఛానల్లో కూడా నేను డిబేట్ కూడా చూశాను. ఆ డిబేట్ లో కూడా మాట్లాడుతున్నారు. అంటే రఘురామ్ రాజు గారు కూడా ప్రపోజ్ చేస్తూ, అవును లోకేష్ గారు డిప్యూటీ సీఎం గా ప్రపోజ్ చేయడానికి నాకు కూడా ఇష్టం ఉంది, ఆయన నాయకత్వం ఉండాలి అని చెప్పుకుంటున్నారు. అయితే ఈ రోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, అంటే ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నారని టీడీపీ వాళ్ళు అభద్రత భావంతో ఈ రోజు లోకేష్ గారిని డిప్యూటీ సీఎం గా ప్రపోజ్ చేస్తున్నారని అన్ని ఛానల్స్ లో కూడా మనం చూస్తున్నాం, మీడియాలో కూడా చూస్తున్నాం. ఏదైతే ఏమి వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ బీజేపీ వాళ్ళు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా టీడీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుమ్లాట పెట్టుకోకుండా ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చినారో, అంటే సూపర్ 6 హామీ అమలు చేస్తామని చెప్పినారు, ఇంతవరకు కూడా పూర్తి స్థాయిలో దాని గురించి మాట్లాడలేదు. మొన్న కూడా మాట్లాడుతూ ఒక సమావేశంలో, ఆఫీసర్ సమావేశంలో ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, ఈ సంవత్సరం అయితే మేము అమ్మఒడి అంటే అమ్మకు వందనం ఇవ్వలేదు, ఇవ్వబోము, కుదరలేదు అని మాట్లాడుతూ నెక్స్ట్ వచ్చే సంవత్సరం చూస్తామని లోకేష్ గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఎటు పోతా ఉంది ఈ రాష్ట్రం? కేవలం కుర్చీ కోసం ఒక మాట, గెలిచిన తర్వాత ఇంకొక మాట మాట్లాడే ఈ ప్రభుత్వాన్ని ఎవరు కూడా నమ్మడం లేదు. ఇంకా స్థానికంగా కూడా మంత్రి సవితమ్మ కూడా మాట్లాడుతూ, అంటే జగన్ గారి గురించి మాట్లాడుతూ, ఒక కబడ్డీ అనేది ఆడుకుంటూ ఆడేటప్పుడు అది ఒక స్పోర్టివ్గా తీసుకునాలి. ఆ స్పోర్టివ్గా తీసుకోకుండా ఆమె జగన్ గారిని మాట్లాడుతూ ఆయన పైన విమర్శ చేస్తూ ఏదో ఒక కమెంట్ చేయడము నిజంగా అది మంచిది కాదు. నీకు ఏదైనా పదజాలం దొరకపోతే సవితమ్మ, ఇంక పైన కబడ్డీ ఆడేటోడు నీకు 15,000 ఇవ్వలేదు, నీకు 15,000 ఇవ్వలేదు, నీకు 15,000 ఇవ్వలేదు, మిమ్మల్ని బస్ ఎక్కిలేదు, మీకు సిలిండర్ ఇవ్వలేదు, నీకు బీసీ అయినా కూడా పెన్షన్ ఇవ్వలేదు అని చెప్పు. అది తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేసే స్థాయి నీది కాదు. ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి నువ్వు ఎక్కడైనా మాట్లాడేది మాకు వినపడినా కూడా అది సందర్భము కాదు. కబడ్డీ ఆడేటప్పుడు it was sports event లో కూడా అది సందర్భము కాదు. సందర్భం లేని కూడా నువ్వు మాట్లాడుతున్నావంటే ఇంకా నిజంగా నీ స్థాయి ఎంతగా దిగజారి మాట్లాడుతున్నావని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఆ రోజు కూడా నువ్వు మాట్లాడుతూ చెప్పినావు, ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారు బెనిఫిషరీస్ గా డబ్బులు ఇచ్చినారో ఆ బెనిఫిషరీస్ అందరూ కూడా గంజాయికి మళ్ళీ మద్యానికి బానిస అయిపోయినారని నువ్వు చెప్పినావు. మేము ఒకే ఛాలెంజ్ వైఎస్ఆర్సీపీ తరఫున నీకు ఒకే ఛాలెంజ్ అడుగుతున్నాం ఈరోజు, స్ట్రైట్ ఛాలెంజ్. నీ స్వంత పంచాయతీ రాంపురంలో ఎవరైనా ఇద్దరు ముగ్గురు మహిళలు గంజాయి కానీ మద్యం కానీ బానిస వాళ్ళు చూపిస్తే నిజంగా దాన్ని ఒప్పుకుంటామని కూడా నీకు చెప్పినాం. ఇంతవరకు ఆ ఛాలెంజ్ నీకు స్వీకరించలేదంటే నీకు నిజంగా మంత్రి పదవిలో ఉండే అర్హత కూడా నీకు లేదు. ఊరికే నువ్వు మాట్లాడాలని, ఏదో ఒక విమర్శ చేయాలని మన పార్టీని, ముఖ్యమంత్రి గారిని, మాజీ ముఖ్యమంత్రి గారిని నువ్వు మాట్లాడేదే ఒక పనిగా కట్టుకున్నావు. కాబట్టి ఇంకా పైన ఇటువంటిది ఏది మాట్లాడితే కూడా వైఎస్ఆర్సీపీ పార్టీగా మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తూ మళ్ళీ ఇంకొకసారి ఇట్లంత లూజ్ టాక్ ఎక్కడ కూడా చేయకూడదు అని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, కార్యకర్తల తరఫున, క్యాడర్ తరఫున నిన్ను హెచ్చరిస్తున్నామని చెప్తూ, ఈరోజు మన గ్రామంలో తుర్కలాపట్నం గ్రామంలో, అదేవిధంగా రొద్దం వివిధ పంచాయతీ నుంచి విచ్చేసిన ప్రతి నాయకుడు కూడా మనసారా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ.